హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి గ్రీన్ పీస్ అండి, పచ్చి బఠానీ ఉంటుంది కదా, వాటితోని మసాలా గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కాస్త ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్నపాటి అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. కావాలనుకునే వాళ్ళు కాజును కానీ లేదా కర్బూజా గింజలైనా సరే యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక కప్పు టమాటా, అలాగే ఒక 1 కప్పు ఆనియన్స్ని కూడా వేసి ఇవన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు కూడా అన్ని వైపులా కలిపి మూత పెట్టండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మూత పెట్టి కాస్త మగ్గించండి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి కాస్త మగ్గినాక కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి ఒక్కసారి బాయిల్ చేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మరిగించి ఉంచండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. దీంట్లో మనం బటర్ వాడుతున్నానండి ఇక్కడ నేను అమూల్య. ఇదే ప్యాన్లో కాస్త బటర్ని తీసుకోండి. ఈ బటర్ కాస్త కరిగేంత వరకు కూడా ఉంచాక కాస్త పసుపు, కాస్త ఉప్పు, కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని కూడా దీంట్లోకి యాడ్ చేయండి. ఈ బటర్ అంతా కరిగేంత వరకు కూడా ఉంచి దీంట్లోకి మసాలా దినుసులండి, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ మసాలా అవన్నీ కూడా యాడ్ చేయండి. దీంట్లోకి ఒక కప్పు గ్రీన్ పీస్ అండి, ఈ గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసుకోండి. కావాలనుకునే వాళ్ళు ఆలూని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా అన్ని వైపులా కలిపి ఇవన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు ఉంచండి. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు, కాస్త జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మసాలా పౌడర్ కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చి మ్యాగీ మసాలా యాడ్ చేస్తున్నా అండి. మ్యాగీ మసాలాని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి బాగా అన్ని వైపులా కలపండి. మనం ఇందాక ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ ప్యూరీని అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసేయండి. ఇవి ఆల్రెడీ మనం మగ్గించాం కాబట్టి కర్రీ అనేది తొందరగానే ప్రిపేర్ అవుతుంది. ఈ గ్రేవీ వేసాక మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా సిమ్లో ఉడికించండి. దింపేసే ముందు కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. Green peas butter masala curry ready. దీన్ని రోటీలానా, చపాతీ, నాన్, రైస్లో దేనిలోకైనా.